హాయ్ ఎవ్రీబడి. ఏమండి, నేను ఒక చిన్న విషయం చెప్పాలనుకుంటున్నాను. చూడండి, మరి వీడియో పూర్తిగా చూడండి. ఏంటంటే ఇప్పుడు అమ్మాయిలు వివాహ విషయాల్లో కొద్దిగా ఆలస్యం అయితే అవుతుంది కదా. అయితే వాళ్ళు చదువులు కంప్లీట్ చేసుకొని వాళ్ళ జాబ్స్ సెటిల్ అయ్యి అన్నీ అయ్యేసరికి twenty four twenty five years అయితే వస్తున్నాయి. ఓకే, ఇంతవరకుని. అయితే నాకు ఎదురైన ఒక సంఘటన చెప్తున్నానండి. ఒక అమ్మాయి ఒక అబ్బాయిని ఇష్టపడిందంట. ఇష్టపడితే ఆ అమ్మాయి వాళ్ళ మదర్ దగ్గరికి వచ్చి అడిగిందంట. ఆ అబ్బాయి వాళ్ళ మదర్ దగ్గరికి వచ్చి, ఏమండి నాకు మీ అబ్బాయి అంటే చాలా ఇష్టం, వివాహం చేసుకోవాలనుకుంటున్నాను అని అడిగిందంట. అడిగితే వాళ్ళ మదర్ అడిగి అన్నారంట, అమ్మ మరి మీ ఇంట్లో నువ్వు చెప్పావా ఈ విషయాన్ని అని అడిగిందంట. అడిగితే లేదా అంటే నాకు భయం వేస్తుంది చెప్పడానికి, కానీ తప్పకుండా నేను ఎలాగైనా సరే ఒప్పించుకుంటాను, ఆ నమ్మకం నాకుంది, మీ వాడు మంచిగా సెటిల్ అయిన తర్వాత చేసుకుంటాను అనేసి అన్నదంట. అంటే వీళ్ళ మదర్ అన్నారంట, అబ్బాయి కాదమ్మా అలా కాదు, నువ్వు ముందు మీ ఇంట్లో చెప్పు, వాళ్ళు ఇష్టపడతారో లేదో తెలీదు, వాళ్ళు ఓకే అనలేదనుకో రేపు పొద్దున నువ్వు బాధపడాల్సి వస్తుంది అని చాలా మంచిగా ఆ అమ్మాయితో చెప్తే, లేదంటే మీరే వచ్చి ఎలాగన్నా మా ఇంట్లో ఒప్పించాలి, నాకు ఏదన్నా సంబంధాలు వస్తున్నట్టయితే మీకు ఫోన్ చేస్తాను, అప్పుడు మీరే రావాలి మా ఇంటికి అనేసి అన్నదంట అమ్మాయి. అంటే ఈ పాపం ఈ అబ్బాయి వాళ్ళ అమ్మ అన్నీ నిజమే అని పాపం ఈ అమ్మాయి ఇంతలా అడుగుతుంది కదా, సర్లే ఆ అమ్మాయిని ఎందుకు కాదనాలి, ఆ అమ్మాయి కూడా ఓకే బాగానే ఉంది పర్వాలేదు, మరి అంత ఆ అబ్బాయి తల్లిదండ్రులు కొద్దిగా కట్నం కోసం వేధించే టైప్ అయితే కాదనమాట. ఆ అమ్మాయి కూడా చదువుకుంది ఓకే, ఆ అమ్మాయి కూడా జాబ్ చేసుకుంటుంది ఓకే, అన్ని విధాలా కూడా బాగానే ఉంది కదా అని చెప్పేసి మదర్ కూడా సరే అమ్మ అయితే నువ్వు ఫోన్ చేస్తే నేను వస్తానులే మీ ఇంటికి అని చెప్పి వీళ్ళ మదర్ దగ్గరికి పర్మిషన్ తీసుకోమని ఎంత చెప్పినా కూడా అమ్మాయి అయితే మా మదర్కి చెప్పానండి, మా మా నాన్నగారికి మాత్రం చెప్పలేదు, మా మదర్కి కూడా తెలుసు ఈ విషయం అంతా అని కూడాని, మా మదర్కి కూడా ఇష్టమే మీ అబ్బాయి అంటేని, కానీ మీరు ఒప్పుకుంటారో లేదో అని చెప్పి ముందు మీ అబ్బాయి మా మా అమ్మగారిని అడుగు మా అమ్మగారిని అడుగు అని అనడం వలన నేను మీ దగ్గరికి వచ్చాను అని చాలా జెన్యున్గా చెప్పిందంట. అబ్బా ఇంతలాగా చెప్పి మరీ వీళ్ళు ముందుకు వెళ్తున్నారంటే మంచిదే కదా అని చెప్పి అబ్బాయి అమ్మ కూడా ఓకే అమ్మ మరి నువ్వు అంత ఇష్టపడుతున్నాను అంటున్నావు కదా, సరే నువ్వు చెప్పినట్టే చేద్దాంలే అయితేని, మీ ఇంట్లో మాత్రం నువ్వు చెప్ప మీ మదర్కి చెప్పావు కాబట్టి ఓకే, సరే మీ ఫాదర్కి కూడా చెప్తే మంచిది, రేపొద్దున వాళ్ళు వద్దన్నారంటే నువ్వు బాధపడకూడదు, అబ్బాయి బాధపడకూడదు అని ఈ అమ్మాయి ఈ వీళ్ళ అమ్మగారు మంచిగా అమ్మాయికి చెప్పి పంపించారటండి. అయితే ఒక్కరోజు ఆ అమ్మాయి ఫోన్ చేసి, ఆంటీ రండి మా ఇంటికి చెప్పండి, నాకు సంబంధం వేరే వేరే చూస్తున్నారు అంటే పాపం ఈవిడ ఆశతో పాపం అమ్మాయి ఆలోచన అయితే బాగానే ఉంది కదా అని చెప్పి వెళ్ళిందంట. వెళ్తే సడన్గా అమ్మాయి అక్కడికి వెళ్ళిన తర్వాత, ఏమండి మీ అబ్బాయికి వచ్చే ముప్పై వేలు జీతంతో నేను నన్ను నాకు పుట్టే పిల్లల్ని ఎలా పోషిస్తాడో అని అడిగిందంట. అదేంటమ్మా ఆ రోజు మరి నిన్ను అవన్నీ అడిగే కదా, నువ్వు ఓకే అంటేనే కదా మీ ఇంటికి వస్తానని చెప్పాను, ఇప్పుడు కూడా నువ్వు ఫోన్ చేస్తేనే కదా మీ ఇంటికి వచ్చాను, మళ్ళీ ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నావు ఏంటి అని అడిగితే, లేదంటే జీతం చాలా తక్కువ, ముప్పై వేలు సరిపోదు, రేపొద్దున నా పిల్లల్ని ఎలా చదివిస్తాడంటే, అప్పుడు ఆ అమ్మాయి ఆ అబ్బాయి వాళ్ళ అమ్మగారు అన్నారంట, అమ్మ ఆ ముప్పై వేలతోనే ఉండిపోడు కదమ్మా, ఇప్పుడు ఇంకా ముప్పై సంవత్సరాల వయసు కూడా లేదు మా అబ్బాయికి, ఇంకా బోల్డు టైం ఉంది ఆ అబ్బాయికి, ముందు ముందు జీతం పెరుగుద్ది, ఆ ముప్పై వేలతోనే కానీ ఎల్లప్పటికీ ఉండిపోతాడా, ఇద్దరూ సంపాదించుకుంటున్నారు కదా, నీకు ముప్పై ఆ అబ్బాయికి ఒక ముప్పై వస్తే వన్ ఇయర్ వరకు అయితే ఏం ప్రాబ్లం ఉండదు, ఒక టూ ఇయర్స్ తర్వాత వాడు కూడా సిక్స్టీ సెవెంటీకి అయితే వెళ్తాడు కదా శాలరీ, నువ్వు ఎందుకమ్మా ఇప్పటి నుంచి అలాంటి ఆలోచనలు పెట్టుకుంటున్నావు, మరి నన్ను ఎందుకు పిలిచావు మరి మీ ఇంటికి అని అడిగిందంట పాపం వాళ్ళ అమ్మగారు. అడిగితే ఆ అమ్మాయి చాలా రూడ్గా సమాధానం చెప్పిందంట, వాళ్ళ నాన్నగారు కూడా చాలా రూడ్గా సమాధానం చెప్పారంట. పాపం ఆ అబ్బాయి వాళ్ళ అమ్మగారు పాపం తల చిన్నబుచ్చుకొని చాలా బాధపడుతూ ఇంటికి వెళ్ళిపోయి వాళ్ళ అబ్బాయితో జరి చెప్పి చెప్పారంట, ఇలా ఇలా జరిగిందిరా అంటే నువ్వు కూడా ఓకే అన్నావు కదా అని చెప్పి వెళ్ళాను మరి, కానీ చూసావా ఈ రోజుల్లో అమ్మాయిలు ఎలాగున్నారో, అమ్మాయిలు ముందు ఇలానే ట్రాప్ చేస్తారా, తర్వాత వాళ్ళ ఆలోచనలు మారిపోతాయి, ఆడికి కారు ఉందా లేకపోతే రెండు అంతస్తుల బిల్డింగ్ ఉందా లేకపోతే వెనకాల ఎంత ఎన్ని ఎకరాలు ఉన్నాయి, ఇలా ఆలోచించే అమ్మాయిలే ఉన్నారు ఈ రోజుల్లో. అబ్బాయి ఎంత బుద్ధిమంతుడైనా వాళ్ళకి అవసరం లేదు, అబ్బాయి బుద్ధి వాళ్ళకి పని లేదు, వెనకాల ఆస్తి లేదు, పెంచలేడు, ఇలాంటి ఆలోచనలు అమ్మాయిలకే ఉన్నాయంటే అమ్మాయిల తల్లిదండ్రులకు ఉండవా? అందులో తప్పు లేదు, వాళ్ళ ఆలోచన కూడా విధానం కరెక్టే, నీకున్న ముప్పై వేలతో వాళ్ళు పెంచలేరు అనే ఆలోచన అమ్మాయికి ముందు నుంచి ఉంటే బాగుండు. కానీ సడన్గా అమ్మాయే పిలిచి అవమానం చేయడానికి పిలిచినట్టుగా పిలిచింది వాళ్ళ ఇంటికి, అందుకని నువ్వేం చెప్తావో చెప్పరా అని అడిగిందంట అబ్బాయిని. అడిగితే వద్దమ్మా అస్సలు నాకు వద్దు అమ్మాయి, ఇప్పుడే ఇలా ఉందంటే ఫ్యూచర్లో నాకు చుక్కలు చూపిస్తుంది, పోన్లే ఏది జరిగినా మన మంచికే, పోన్లే అమ్మాయి నన్ను కోరుకుంటుంది కదా, నన్ను ఇష్టపడుతుంది కదా అని నేను అనుకున్నాను, కానీ ఇలా మాట్లాడుతుందని అయితే నేను అనుకోలేదు, సో వద్దు మనకి, నువ్వు అన్నీ తగ్గి కూడా ఒక అబ్బాయి తల్లిగా నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్ళి అడగడమే చాలా గ్రేటు, కానీ ఆ అమ్మాయి ఇలా మాట్లాడుతుందని అయితే నేను ఊహించలేదు కాబట్టి ఆ అమ్మాయి మనకు వద్దు అని అబ్బాయి చెప్పాడటండి. ఇలా ఉన్నారండి అమ్మాయిల పరిస్థితులు, మరి దీన్ని బట్టి అమ్మాయిలు ఎలా ఉన్నారు ఒకసారి అందరూ ఇలానే ఉంటారని నేనైతే అనట్లేదు, కానీ వాళ్ళ జీవితంలో వాళ్ళకి ఎదురైన అమ్మాయి గురించి నేను చెప్తున్నాను, ఒక అమ్మాయి గురించి చెప్తున్నాను, అందరూ అలాగే ఉన్నారని అయితే నేను మాట్లాడట్లేదు, దీన్ని మళ్ళీ వేరే విధంగా తీసుకోవద్దు. కానీ మ్యాక్సిమం అమ్మాయిలు ఎలా ఆలోచిస్తున్నారో చెప్పడానికి అయితే ఈ వీడియో చేస్తున్నానండి. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.